Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే పర్సనల్ లోన్ తీసుకోవాలి అని ఎవరైతే అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అయితే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో డెఫినెట్గా మీకైతే యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పటి జనరేషన్లో అయితే ప్రతి చిన్న దానికైతే కంపల్సరీగా అమౌంట్ అయితే అవసరం అండి. సో ఇప్పుడు ఏదైతే మనకు శాలరీస్ వస్తున్నాయో, బిజినెస్తో ఎంతైతే ఇన్కమ్ వస్తుందో అదైతే మనకి ఇప్పటిన్న దానికైతే సరిపోవట్లేదండి. అందుకే చాలా వరకు అయితే చాలామంది పర్సనల్ లోన్ అయితే తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అండ్ అలాగే శాలరీడ్ ఎంప్లాయీస్ కానివ్వండి, బిజినెస్ ఎంప్లాయీస్ కానివ్వండి, కొంతవరకు స్టూడెంట్స్కి కూడా మనకి ఇప్పుడు పర్సనల్ లోన్స్ అయితే చాలా ఈజీగా అయితే ఇస్తున్నారు. సో హోమ్ లోన్ కానివ్వండి, అలా వేరే లోన్స్తో కంపేర్ చేస్తే పర్సనల్ లోన్ అనేది మనకు అన్సెక్యూర్డ్ లోన్ కాబట్టి చాలా లెస్ డాక్యుమెంట్స్తో అయితే మనకి చాలా ఈజీగా పర్సనల్ లోన్ అయితే ఇస్తారు. కాకపోతే ఈ లోన్స్ అయితే ఇప్పుడు మనకి బ్యాంక్లోనే కాకుండా నార్మల్గా మనకు యాప్స్లో కూడా చాలా వరకు అయితే ఇప్పుడు యాప్స్ నుంచి పర్సనల్ లోన్ అయితే ఇస్తున్నారు. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు మనీ నీడ్ చాలా వరకు ఉంది కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువైనా పర్లేదు అని చాలా వరకు అయితే మనకి ఇస్తున్నారు. సో that ఏంటంటే ఇప్పుడు లోన్స్ అయితే చాలామంది తీసుకుంటున్నారు. సో ఇవాళ నేనైతే ఈ వీడియోలో పర్సనల్ లోన్ తీసుకోవాలి అనుకుంటే ఏ టాప్ ఫైవ్ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో చాలా తక్కువ ఇంట్రెస్ట్తో అయితే మనకి లోన్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది బ్యాంక్స్లో చూసుకుంటే. అండ్ అలాగే బ్యాంక్స్లో మనం లోన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. ఇన్ కేస్ మనం ఫైవ్ ల్యాక్ రూపీస్ లోన్ తీసుకుంటే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్కి హెచ్డిఎఫ్సి బ్యాంక్లో చూసుకోండి టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి అయితే మనకి స్టార్ట్ అయితే అవుతుందండి. అండ్ అలాగే ఇందులో ప్రాసెసింగ్ ఫీ కూడా ఉంటుంది. సో ప్రాసెసింగ్ ఫీ చూసుకున్నట్లయితే మనకైతే ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే ఉంది ఇందుట్లో. సో మనం ఈఎంఐలో కట్టుకుంటే పర్ మంత్ అయితే ten thousand seven forty seven rupees అయితే పడుతుంది హెచ్డిఎఫ్సిలో. సో సెకండ్ వన్ చూసుకున్నట్లయితే మనకు ఎస్బీఐ బ్యాంక్ అండి. సో ఎస్బీఐ బ్యాంక్లో అయితే మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది ఇది కూడా. ఇందుట్లో మనకి లెవెన్ పాయింట్ ఫిఫ్టీన్ పర్సెంట్ నుంచి అయితే ఫిఫ్టీన్ పాయింట్ త్రీ జీరో దాకా అయితే మనకి లోన్ మనకి ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంది. సో ఇన్ కేస్ ఈఎంఐ తీసుకుంటే ten thousand nine ninety nine అంటే ఆల్మోస్ట్ లెవెన్ థౌసండ్ రూపీస్ అయితే మనకి పడుతుందండి ఎస్బీఐలో అయితే. అదే నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఐసిఐసిఐ బ్యాంక్, ఇందులో మనకి టెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అయితే ఉంది. So in case five lakh rupees మనం లోన్ తీసుకుంటే ఈఎంఐలో మనకి పర్ మంత్ అయితే టెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అంటే ఆల్మోస్ట్ లెవెన్ థౌసండ్ రూపీస్ అయితే పడుతుంది ఇందుట్లో. అండ్ నెక్స్ట్ వన్ చూసుకున్నట్లయితే ఇది ఐసిఐసిఐ కూడా మనకి సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో నెక్స్ట్ వన్ అయితే మనకి బ్యాంక్ ఆఫ్ బరోడాలో అయితే లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉంది, sorry eleven point zero five percent ఉంది. అండ్ అక్కడ నుంచి మనకి స్టార్ట్ ఉంది eighteen point seven five percent వరకు ఉంది. ఇందుట్లో మనకు ఈఎంఐ కట్టుకుంటే టెన్ థౌసండ్ ఎయిట్ ఎయిటీ నుంచి ట్వెల్వ్ థౌసండ్ నైన్ హండ్రెడ్ బిట్వీన్లో అయితే మనకి ఛార్జెస్ అయితే పడుతుంది, ఈఎంఐ మంత్లీ ఈఎంఐ అయితే పడుతుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే బ్యాంక్ ఆఫ్ బరోడా అండి.
సారీ అండి, Axis bank top five bank అంటే మనకి. సో ఇందుట్లో మనకి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి అయితే ఇంట్రెస్ట్ స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ల్యాక్ రూపీస్కి అయితే మనకి ten month per month E M I వచ్చేసి ten thousand seven forty four rupees అయితే మనం పే చేయాల్సి వస్తుంది. సో ఈ ఫైవ్ ల్యాక్ రూపీస్ అయితే ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్కి అయితే మనకి పర్సనల్ లోన్ తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో ఒక్కసారి అయితే పర్సనల్ లోన్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఒకసారి కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని మనకు కంపల్సరీగా నీడ్ ఉంది, కంపల్సరీ మనకు కావాలి అనుకుంటేనే మీరైతే లోన్ తీసుకోండి. సో నార్మల్గా చిన్న చిన్న థింగ్స్ కానీ, పార్టీలు కానీ, ఫంక్షన్స్ కానీ అయితే ఎలాంటి లోన్స్ అయితే తీసుకోకండి. ఎందుకంటే వన్స్ లోన్ తీసుకున్నాక మనకి మనం టైంకి పేమెంట్ చేయకపోతే మన సిబిల్ స్కోర్ అనేది ఆటోమేటిక్గా డౌన్ అయితే అవుతుంది. సో ఈ సిబిల్ స్కోర్ బాగుంటేనే మనకైతే శాలరీడ్ పర్సన్కి కానివ్వండి, లేకపోతే బిజినెస్ ఎంప్లాయీస్కి కానివ్వండి, పర్సనల్ లోన్ అయితే చాలా చాలా ఈజీగా వస్తుంది. సో టైంకి పేమెంట్ చేసుకోండి. ఏ బ్యాంక్లో అయినా మనం ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉండే బ్యాంక్ చూసుకోండి. అండ్ ప్రాసెసింగ్ ఫీ కూడా ఎందులో తక్కువ ఉందో చూసుకొని పర్సనల్ లోన్ అయితే తీసుకోండి. So this is the information about personal loan అండి. Hope you understand. So ఈ టాప్ ఫైవ్ బ్యాంక్స్లో మీకు ఏ బ్యాంక్ బెటర్ అనిపిస్తే ఆ బ్యాంక్ వెళ్ళి అయితే కన్సల్ట్ అయ్యి ఒకసారి అన్ని డీటెయిల్స్ అయితే క్లియర్గా తెలుసుకొని లోన్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. కంపేర్ టు ఆన్లైన్ మనకి యాప్స్ కంటే బ్యాంక్స్ అయితే బెటర్గా ఉంటాయి. సో ఒకసారి అయితే కన్సల్ట్ అయితే అవ్వండి. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం. బాయ్.